అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం పోలిపాడ్యం రోజు దీపాలు ఎన్ని వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి, ఏ రోజున వెలిగించాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. కార్తీక మాసం చివరి రోజు అమావాస్య రోజు వెలిగిస్తారు. కానీ అమావాస్య రోజు మనము దీపాలను వదలకూడదు కాబట్టి ఆ చివ ఆ తర్వాత రోజు పాడ్యమి రోజున కూడా మనం ఈ నెల మొత్తం కార్తీక మాసం వెలిగించినంత పుణ్య ఫలితం లభిస్తుంది.
రోజు.
మనం ఇది గుడిలో కానీ, బావి దగ్గర కానీ, నది నది దగ్గర కానీ వెలిగించవచ్చు. అదేవిధంగా తులసి కోట దగ్గర కానీ, అవి ఏవి లేని వాళ్ళు ఇంట్లో గుడి ముందు కానీ వెలిగించుకోవచ్చు. ఈ విధంగా ఎక్కడైతే వెలిగిస్తామో అక్కడ పసుపుతో అష్టదళ పద్మ ముగ్గు అనేది వేసుకోవాలి. పసుపుతోని అలుక్కొని ఈ విధంగా చుట్టూ కూడా ఎప్పుడైనా చిన్న గీతలైనా వేసుకోవాలి. అయితే మనం బావి దగ్గర అయినా ఇంట్లో అయినా ఈ విధంగా మనం ఇంట్లో అయితే ఈ విధంగా స్టీలు లేదా ఇత్తడి పాత్రను తీసుకొని పసుపు కుంకుమ గంధంతో అలంకరించుకోవాలి. నా దగ్గర ఇత్తడిది ఉంది కాబట్టి అలంకరించుకున్నాను. మీరు ఒకవేళ మీ దగ్గర స్టీల్ బేషన్ ఉన్నా పర్వాలేదు. అయితే మనం ఎన్ని ఒత్తులు వెలిగిస్తాము అంటే ముప్పై మూడు ముప్పై ఒక్క రోజుకు కానీ ముప్పై ఒకటి, రెండు గంగాదేవికి, రెండు వినాయకునికి. కొందరు ముప్పై ఒకటి ముప్పై మూడు మాత్రమే వెలిగిస్తారు, వాళ్ళ వాళ్ళ ఆచారాన్ని బట్టి. ఈ విధంగా నీటిని తీసుకొని వాటినే గంగా, యమున, సరస్వతి అన్ని నదులుగా భావించి పసుపు కుంకుమ పూలతో అలంకరించుకోవాలి. అయితే ముందు రోజే ఈ విధంగా అరటి డొప్ప తెచ్చుకున్నట్లయితే వేకువ జామునే పెడతాం కాబట్టి ఈ విధంగా ముందే వత్తులను నానబెట్టుకోవాలి. ఇవి ఇంట్లో చేసినవి కాబట్టి అప్పటికప్పుడు నానబెట్టుకున్నా ఏం కాదు. ఈ విధంగా నేనైతే నానబెట్టుకొని ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టుకున్నాను. ఈ విధంగా మనం ముందుగా అయితే దీపం చూసుకొని మనం ప్రసాదం అనేది సమర్పించుకోవాలి. ప్రసాదంగా వడపప్పు కానీ పెసరపప్పు లేకపోతే అన్నంతో కూడినది ఏదైనా నైవేద్యం పెడితే ముప్పై ఒక్క రోజుకు గాను ఒక్కొక్క పలుకు ఒక్కొక్క పలుకుగా ఉంటుంది. కావున ఈ విధంగా వెలిగించాలి. ఈ విధంగా వెలిగించిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టుకోవచ్చు. అయితే మనం ఈ విధంగా వెలిగించాక కాసేపు ఉంచాక మనం నీళ్ళల్లో వదిలిపెట్టేటప్పుడు పసుపు కుంకుమ అక్షింతలు కొంచెం ప్రసాదంగా ఈ పెసరపప్పు కూడా తీసుకోవాలి. అయితే మనం ఈ వత్తులు ఎలా చేసుకోవాలనేది కూడా ఉంది. ఒకవేళ మీకు అరటి డొప్ప దొరకకపోతే కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, దాంట్లోనైనా మూడు ముప్పై ముప్పై మూడు ఒత్తులు పడతాయండి. ఆ విధంగా ఆ విధంగా కూడా వెలిగించుకోవచ్చు. మనం పోలి తల్లిని తలుచుకుంటూ పోలి పాడ్యం నాడు ఈ విధంగా మనం దీపాలను అనేది వదులుతాం. పోలి స్వర్గం కథ కూడా అందరికీ తెలిసే ఉంటుంది. ఆమె ఎంత నిష్ఠగా భక్తితో అత్తగారు వద్దన్నా కూడా ఏ విధంగా పూజ చేసింది, స్వర్గానికి వెళ్ళింది అనేది మనకు కథ కూడా అందరికీ తెలుసు. వీలైన వారు ఒక్కసారైనా నది స్నానం చేసి అక్కడ వదిలిపెట్టి వచ్చినా సరిపోతుంది. వీలు కాని వాళ్ళు ఇంట్లో ఏ విధంగా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. అయితే మనం ఒకవేళ మూడు వందల అరవై ఐదు ఒత్తులు కానీ దీపదానం కానీ కార్తీక మాసంలో చేసి ఉండకపోతే ఈరోజు కూడా చేయవచ్చు. మనం ఇది కార్తీక మాసం రోజుతో సమానం కాబట్టి దాదాపు అందరూ నాన్ వెజ్ కార్తీక మాసంలో తినరు కదా, ఈరోజు కూడా తినకుంటే చాలా మంచిది. ఈసారి నవంబర్ ఇరవై రెండు శుక్రవారం వచ్చింది. శుక్రవారం అయినా కూడా దీపాలు వదలవచ్చు. కానీ కొందరికి వదలరు కదా, వాళ్ళు ఏ రోజు వదలాలనేది నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను. ఇలా పోలిపాడ్యం నాడు దీపాలు వదలటం వల్ల సకల పాపాలు తొలగి మనకు ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగుతాయి. ఈ వీడియోలో మనం పోలిపాడ్యం పూజా విధానం తెలుసుకున్నాం కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.